సరేలే, ఏమైనా గాని ఈ ప్రకృతి ఎంత బాగుందే. చుట్టూ పక్షులు కిలకిల రాగాలు, పచ్చటి చెట్ల నుంచి వచ్చే చల్లని గాలితో ఈ అడవి ఎంతో మనోహరంగా ఉందే. నాకైతే ఎంచక్కా ఇక్కడే ఒక చిన్న గుడిసె వేసుకుని ఉండాలనుంది.
నాకు కూడా అలాగే ఉందే మంగ. నువ్వు వేసే గుడిసె పక్కే ఒక జామ చెట్టు ఉంచి రోజు ఆ జామ చెట్టు కాయలు తింటూ అటు ఇటు ఎగరాలని ఉందే.
అలా మంగ అడవిలో తన చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ మైమర్చిపోతుంది. ఇంతలో దూరంగా గుబురు చెట్ల మధ్యలో చిన్న వెలుగు కనిపించింది. దానిని చూసి మంగకు భయం మొదలైంది.
ఏమో మంగ, ఆ గుబురు చెట్ల వైపు చూసావా? ఏదో వెలుగు కనిపిస్తుందే. వామ్మో, ఈ అడవిలో ఏమన్నా దయ్యాలు ఉన్నాయో ఏమో.
అవునే చుప్పనాతి చిలకో, దాన్ని చూస్తే నాకు కూడా కొంచెం భయం కలుగుతుందే. మనుషుల్లేని ఈ అడవిలో అక్కడ వెలుగును ఎవరు పెట్టారంటావు? చూస్తుండగానే చీకటి కూడా పడుతుందే.
ఒసై మంగ, ఒకసారి ఆ వెలుగును గమనించు. అది మెల్లమెల్లగా పెద్దదైపోతున్నట్టు ఉంది కదూ. ఒసై మంగ, ఇప్పుడు ఏం చేద్దామే? చూడు చూడు, ఆ వెలుగు ఇంకా పెద్దదైపోతుంది.
అవునే, ఆ వెలుగు పెద్దదై మన వైపే వస్తున్నట్టుందే. ఒసే చుప్పనాతి దానా, ఎక్కడికి పోమాకే, నాకు చాలా భయంగా ఉందే. వామ్మో, అది ఇంకా పెద్దదై మన వైపే వస్తుందే. ఇప్పుడు ఏం చేద్దామే? ఇక్కడ నుంచి పారిపోదామా? మనం వచ్చిన దారి నీకు గుర్తుందా?
ఒసై మంగ, అసలే చీకటి పడుతుంది, మన దగ్గరకే వస్తుంది. అది ఖచ్చితంగా ఏదో పెద్ద దయ్యమై ఉంటుంది. వామ్మో, చూడవే, ఇంకా దగ్గరకు వస్తుంది.
అలా గుబురు చెట్ల మధ్య చిన్నగా కనిపించిన వెలుగు పెద్దదై మంగ వైపే రాసాగింది. దానిని చూసిన మంగ చిలుక భయంతో వణికిపోతున్నారు. ఇదిలా ఉంటే కిట్టుకి ధైర్యాన్ని చెబుతూ తోడుగా వెళుతున్న వనదేవత ఒక్కసారిగా ఆగిపోయింది. తన దివ్య దృష్టితో జరుగుతున్న దానిని, జరగబోయే దానిని ఊహించింది.
తల్లి వనదేవత, ఎందుకమ్మా ఉన్నట్టుండి ఆగిపోయావు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఎందుకమ్మా ఏదో ఆలోచిస్తున్నావు?
ఈ భైరవుడికి ఇన్నాళ్ళకి మోక్షం లభించిందన్నమాట. నాయనా కిట్టు, ఒకప్పుడు ఒక ఊరిలో భైరవుడు అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు ప్రజలకు మాయమాటలు చెప్పి పేద ప్రజల ఇల్లు, పొలాలు, మంగళసూత్రాలు తాకట్టు పెట్టుకుని డబ్బును వడ్డీకి ఇచ్చి వడ్డీకి చక్రవడ్డీ, భూచక్రవడ్డీలు వేసి ప్రజలను దోచుకునేవాడు. వాడి బారి నుండి ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ప్రజలు వాడిని శాపనార్థాలు పెట్టి డబ్బు కట్టలేక తనువు చాలించేవారు.
కాలక్రమేణా ఆ వడ్డీ వ్యాపారి వృద్ధుడై మరణించి పేద ప్రజల శాపనార్థాలు తగిలి క్రూర రాక్షసుడిగా జన్మించి ఈ అడవిలో స్థానం ఏర్పాటు చేసుకుని ఆ అడవిలోకి వచ్చిన మానవులను జంతువులను పీక్కు తింటున్నాడు. వాడికి నేనెన్నోసార్లు బుద్ధి చెప్పాను, కానీ వాడికి పేద ప్రజల శాపం ఉండటం వలన వాడు అలాగే కొనసాగిస్తున్నాడు. ఈరోజు వాడికి శాప విమోచనము కలగనుంది.
వామ్మో, ఈ అడవిలో అంత పెద్ద రాక్షసుడు ఉన్నాడా? వాడికి ఈరోజు శాప విమోచనమా? వనదేవత, నాదో సందేహం. నేను రోజూ ఈ అడవిలో పోతూ వస్తూ ఉంటాను కదా, మరి వాడు ఎప్పుడూ నాకు కనిపించలేదే.
నాయనా కిట్టు, నువ్వు మామూలు మనిషివి కాదు, కారణ జన్ముడవు. ఆ రాక్షసుడికి శాప విమోచనం నీ వల్లే కలగనున్నది. అది శాసనం. అలాగే నీ జీవితంలో కొన్ని మార్పులు జరగాలని ఉంది. దానిని ఎవరూ ఆపలేరు. నాయనా కిట్టు, అలా కూర్చో. ఇప్పుడు నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. దానిని మూడుసార్లు జపించావంటే తక్షణం నీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఈ సృష్టిలో నీకు ఎదురు ఉండదు. భైరవుడికి బుద్ధి చెప్పిన తరువాత మళ్ళీ ఇదే మంత్రాన్ని ఆరుసార్లు జపించు. తిరిగి మామూలు వాడివి అవుతావు. వెళ్ళు నాయనా, వెళ్ళి ఆ రాక్షసుడిని అంతం చేసి నీకోసం ఎదురుచూస్తున్న బాలికను కాపాడు. అలా కిట్టు పద్మాసనం వేసి కూర్చున్నాడు. వనదేవత మంత్రాన్ని ఉపదేశించింది. దానిని కిట్టు మూడుసార్లు జపించాడు. వెంటనే కిట్టు వల్లంతా జలధరించింది. తన వంట్లో విద్యుత్ ప్రవహించి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. తన శక్తిని చూసి తానే ఆశ్చర్యపోయాడు. వెంటనే లేచి వనదేవత ఆజ్ఞ ప్రకారం భైరవుడును అంతమొందించడానికి ముందుకు అడుగులు వేయసాగాడు. ఇదిలా ఉంటే ఉన్నట్టుండి పెద్దగా మారి మంగ దగ్గరకు వస్తున్న వెలుగు ఇంకా పెద్దదిగా మారింది. మంగ చిలక గజగజ వణికిపోతున్నారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా ఇంకా పెద్దగా మారిన వెలుగు ఒక భయంకర రాక్షసుడిగా మారిపోయింది.
ఏ అడవికి మకుటం లేని మహారాక్షసుడు ఈ భైరవుడు చేతికి చిక్కిన తర్వాత ఇక తప్పించుకోలేవు. అహో, నరమాంసం తినక చానాళ్ళయింది. ఈ రోజు నాకు పండగే. తినటానికి మనిషి దొరికింది, ఒక పక్షి దొరికింది. ఇద్దరిని నంచుకొని తింటా. ఇక మిమ్మల్ని ఏ శక్తి కాపాడలేదు. వస్తున్నానే, నమిలి పడేస్తా.
వద్దు వద్దు, మమ్మల్ని ఏం చేయమాకు. ఈ అడవిలో కిట్టు ఉన్నాడనే ధైర్యంతోనే వచ్చాము. ఎలాగైనా కిట్టు వచ్చి నీ భరతం పట్టి మమ్మల్ని కాపాడుతాడు. మర్యాదగా కిట్టు రాకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ప్రాణాలు కాపాడుకో.
అవునరా దుష్టరాక్షసుడా, ఈ పాటికి కిట్టు మా అరుపులు విని వస్తూ ఉంటాడు. నిన్ను కిట్టు ఎలాగైనా చంపేస్తాడు. వెళ్ళిపోరా, వెళ్ళిపో.
అలా రాక్షసుడు భయంకరంగా అరుచుకుంటూ మంగ దగ్గరకు వస్తున్నాడు. మంగ చిలుక ఒక పక్క భయపడుతూనే ఇంకో పక్క కిట్టు వస్తాడు, మమ్మల్ని కాపాడుతాడని చెబుతుంది. ఇంతలో కిట్టు అక్కడకు వచ్చాడు. అక్కడ ఉన్న మర్రి చెట్టు ఊడ పట్టుకుని రాక్షసుడి మీదకు దూకాడు.
అలా సరాసరి గుండెల మీద తన్నాడు. ఎప్పుడైతే కిట్టు రాక్షసుడిని తన్నాడో వెంటనే రాక్షసుడు మాయమైపోయి మామూలు మానవుడిగా మారాడు.
ఈ రోజు కోసమే ఒక జన్మంతా ఎదురు చూస్తున్నాను నాయన. నా పేరు భైరవుడు. నేను పోయిన జన్మలో వడ్డీ వ్యాపారిని. మాది సీతమ్మపేట. నేను ప్రజల కష్టాలను కన్నీళ్లను ఆసరాగా తీసుకొని డబ్బులు వడ్డీకి ఇచ్చి వాటికి చక్ర వడ్డీలు, భూచక్ర వడ్డీలు వేసి ప్రజలను పీడించి వాళ్ళ ఇల్లు పొలాలు నా పేరు మీద రాయించుకొని ఎంతో ఆస్తి సంపాదించుకున్నాను. కానీ నేను చేసిన పాపం ఊరికే పోతుందా? వాళ్ళ శాపం తగలకుండా పోతుందా? కాలక్రమంలో జబ్బున పడి నేను మరణించాను. ప్రజల శాపాలు తగిలి ఇలా నరమాంస భక్షకుడుగా, రాక్షసుడిగా జన్మించాను. నా శాపానికి పరిహారం నీ వల్లేనని ఒక ముని తెలిపాడు. అప్పటి నుండి ఇదిగో ఇలా ఈ అడవిలో నీ కోసమే ఎదురు చూస్తున్నాను. నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను కిట్టు. నువ్వు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయనా.
అలా చెప్పి భైరవుడు అక్కడి నుంచి మాయమైపోయాడు. వెంటనే కిట్టు వనదేవత చెప్పిన మంత్రాన్ని ఆరుసార్లు జపించాడు. తిరిగి కిట్టు మామూలుగా మారాడు. జరుగుతున్నదంతా చూస్తున్న మంగకు అంతా ఆశ్చర్యంగా కనిపించింది. కిట్టు శక్తిని చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. కిట్టు మీద ప్రేమ ఎక్కువైంది.
ఎవరండి మీరు? క్రూరముగాలు తిరిగే ఈ అడవిలోకి ఈ సమయంలో ఎందుకొచ్చారు? నేను సమయానికి రాకపోతే ఎంత ప్రమాదం జరిగేదో తెలుసా? సరేలే, ఇక మీకేం భయం లేదులేండి. అసలే చీకట పడింది. ఈ అడవిలోనే మా ఇల్లు. ఈ రాత్రికి మా ఇంట్లో ఉండండి. రేపొద్దున్న నేను కట్టెలమ్మటానికి వెళ్ళేటప్పుడు నాతో పాటు మీరు కూడా వద్దురుగాని. పదండి, మా ఇంటికి వెళ్దాం. అవును చిలక, నువ్వు ఇక్కడున్నావేంటి?
అమ్మయ్య, మా కిట్టు వచ్చిండు. రాక్షసుడిని పారదోలి మమ్మల్ని కాపాడాడు. ఇక మాకేం భయం లేదు. కిట్టు కిట్టు, నేను నేను నీ భుజం మీద కూర్చున్నప్పుడు చెప్పానే నన్ను మంగ అని ఒక అమ్మాయి పెంచుకుంటుందని. ఇదిగో ఆ అమ్మాయే. ఈ అమ్మాయి మా మంగకి నువ్వంటే ప్రేమ, అందుకే నీకోసం నిన్ను వెతుక్కుంటూ ఈ అడవిలోకి వచ్చింది.
మంగ తనని ప్రేమిస్తుందని చిలుక చెప్పేసరికి కిట్టుకి మనసంతా ఒక రకంగా మారింది. తనకి ఈ ప్రేమలు పెళ్లిళ్ళు అంటే అస్సలు ఇష్టం లేదు. ఈ పిచ్చి పిల్ల తనను ప్రేమిస్తానంటుంది. ఇప్పుడు తనకి ఏమని చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేస్తే తన మీద ప్రేమ ఇంకా ఎక్కువవుతుందని గ్రహించాడు.
చూడు మంగా, నీకు నా మీద కలిగేది కేవలం ఆకర్షణ మాత్రమే. అది నిజమైన ప్రేమ కాదు. నా జీవితం పైకి కనిపించినంత సౌఖ్యంగా లేదు. నా తల్లి తండ్రి కూడా ఇలా ప్రేమ మాయలో పడి తమ జీవితాల్లో సుఖాన్ని పోగొట్టుకున్నారు. వాళ్ళ కడుపున పుట్టిన పాపానికి నేను నా తండ్రిని కోల్పోయాను. మంగా, నీది పసితనంతో కూడిన ఆకర్షణ మాత్రమే. జీవితం అనేది నువ్వు ఊహించినంత అందంగా ఉండదు. మనుషులు చాలా స్వార్థపరులు.
ఈరోజు నీతో అంత ప్రేమగా నువ్వే తమ సర్వస్వంగా భావించే నీ తల్లిదండ్రులు నన్ను ప్రేమించావని తెలిస్తే నిన్ను ఇంట్లో నుంచి కదలనివ్వకుండా బాధ పెడతారు. అందుకే నన్ను మర్చిపోమంగా. జీవితం ఊహించుకున్నంత అందంగా ఉండదు.
కిట్టు, నువ్వు చెప్పిన దాంట్లో ఎంతో నిజం ఉండవచ్చు, కానీ అది అందరికీ వర్తించదు కిట్టు. నీ తల్లిదండ్రులు ప్రేమించి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేని పెద్దల మూలంగా ఎన్నో ఇబ్బందులు పడి ఉండవచ్చు. నీ తల్లి ఎంతో మానసిక క్షోభ అనుభవించి ఉండవచ్చు. నువ్వు కుమిలిపోయి ఉండొచ్చు. అయితే ఈ లోకంలో నచ్చిన వారిని ప్రేమించి పెళ్లి చేసుకుని సుఖపడుతున్న వారు కూడా ఉన్నారు. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే జీవితంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కిట్టు, నేను మాత్రం నిన్ను ప్రేమించేది నిజం.
అవును కిట్టు, మా మంగ చాలా మంచిది. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. మీ ఇద్దరి జోడి చాలా బాగుంటుంది. మంగని పెళ్లి చేసుకో కిట్టు. అట్లాగే మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఒక జామ చెట్టు ఉండేలా చూడండి. ఎందుకంటే నాకు రోజు జామకాయలు కావాలిగా.
మంగా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. ఒకరి జీవితంలో కష్టం వచ్చిందని అందరి జీవితాలు అలాగే ఉంటాయనుకోవటం పొరపాటే. మంగా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ పెద్దలు పట్టింపులు అంటేనే నాకు పరమ అసహ్యం. సరే, ఈరోజు మన విషయం మా అమ్మకి చెప్తాను. తాను కూడా ఒప్పుకుంటేనే మనం తప్పక పెళ్లి చేసుకుందాం.
అలా కిట్టు మంగ తమ ప్రేమ గురించి, పెళ్లి గురించి మాట్లాడుకుంటూ వెళుతున్నారు. ఇంటికి వెళ్ళగానే మంగను తన తల్లికి పరిచయం చేసి తన మనసులో మాట చెప్పాలి అనుకున్నాడు. ఇల్లు వచ్చింది. ఇంటి ముందు తాతయ్య నానమ్మ కూర్చుని ఉన్నారు. మంగ భయపడుతూ నడుస్తుంది. కిట్టు మంగని సరాసరి ఇంట్లోకి తన తల్లి వద్దకు తీసుకుపోయాడు.
లలిత, వీడు మన కిట్టుయేనా? ఏంటి విచిత్రంగా ఈరోజు ఎవరినో అమ్మాయిని తీసుకొని వచ్చాడు? చూసావా లలిత, పొద్దున వాడినేదో అన్నానని ఇంకా నా మీద కోపం పెట్టుకుని ఉన్నాడు. తాతయ్య అనేవాడు ఒకడు ఉన్నాడని, ముందు తాతయ్యతో మాట్లాడాలని ఆ అమ్మాయిని పరిచయం చేద్దామన్న ఆలోచన కూడా వాడికి లేదు.
వాడికి అంతా మీ పోలికే వచ్చింది. ఆ టీవీ, ఆ పౌరుషం, ఆ కోపం అంతా మీ పోలికే. వాడు మొండిఘటం. ఏమండి, ఇంతకీ ఆ పిల్లని చూసారా? ఎంత చక్కటి చుక్కలా ఉందో. మన కిట్టుకి ఈడు జోడు భలే చూడముచ్చటగా ఉంటుంది. ఇంతకు ఆ పిల్లను ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. వాళ్ళమ్మతోని ఏమన్నా మాట్లాడుతున్నాడేమో.
అమ్మా, తన పేరు మంగ. నేను కట్టెలమ్మటానికి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నన్నెక్కడో చూసిందంట, నన్ను ప్రేమించిందంట. నన్ను వెతుక్కుంటూ అడవిలోకొచ్చి పెద్ద ప్రమాదంలో చిక్కుందమ్మా. వనదేవత సహాయంతో సమయానికి తనని రక్షించాను. తనంటే నాకు కూడా ఇష్టమేనమ్మా. నీకు ఇష్టమైతే తనను పెళ్లాడతానమ్మా.
అవునత్తమ్మా, మా మంగ మీ కిట్టు జోడు భలేగా ఉంటుంది. ఒప్పుకో అత్తమ్మా, వెంటనే ఇద్దరికి పెళ్లి చెయ్యి. మా మంగ చాలా కష్టపడి పనిచేసుద్ది, నీకు ఇంట్లో తోడుగా కూడా ఉంటుంది. నాకు కూడా మీ ఇల్లు బాగా నచ్చింది. నేను ఈ రోజు నుండి మీ ఇంట్లోనే ఉంటాను. కానీ నాకు రోజుకో జామకాయ పెట్టాలి మరి.
అరే కిట్టు, నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకోవని నాకు నమ్మకంరా. కానీ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తిని ఓడిపోయిన దానిని ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయానికి నేనేమి సమాధానం చెప్పలేనురా. ఆ శక్తి కూడా నాకు లేదు నాయనా. నాకు ఆలోచించుకోవడానికి కొంత సమయం కావాలిరా.
అలాగే అమ్మా, నువ్వు ఎంత సమయమైనా తీసుకో, కానీ మంగతో పెళ్లికి మాత్రం ఒప్పుకో అమ్మా. నేను పెళ్ళంటూ చేసుకుంటే మంగనే చేసుకుంటాను. రేపు నేను కట్టెలమ్మి వచ్చేసరికి నాకే విషయం చెప్పాలి మరి.
అలా ఆ రోజు మంగా కిట్టు వాళ్ళ ఇంట్లో ఉండి మర్నాడు కిట్టుతో పాటు తన ఇంటికి పోవడానికి అడవి బయటకు బయలుదేరింది. కిట్టు వెళ్లిపోగానే సుమతి అత్త మామల వద్దకు వచ్చి ఎవరో అమ్మాయిని కిట్టు తీసుకువచ్చాడని, ఆ అమ్మాయిని ప్రేమించానని చెప్పాడని, పెళ్లి కూడా చేసుకుంటున్నాడని, తనకు కిట్టు మంగ పెళ్లి ఇష్టం లేదని, తనలాగే కిట్టు జీవితం కాకూడదని, ఎలాగైనా మీరే ఈ విషయంలో జోక్యం చేసుకుని పెళ్లి జరగకుండా ఆపాలని ప్రాధేయపడింది.
అమ్మా సుమతి, మనిషి జీవితం ఆలోచనలు ఎంత గమ్మత్తుగా ఉంటాయో నీ మాటలు వింటుంటే తెలుస్తుంది తల్లి. ఒకప్పుడు నా కొడుకు మీద మమకారంతో ప్రేమతో వాడు మేము చెప్పినట్టు నడుచుకోవాలని కలలు కన్నాం. కాని మా ఆలోచనలు తలకిందులు చేస్తూ ఒకరోజు నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకొచ్చి ప్రేమించానని పెళ్లి చేసుకున్నానని మమ్మల్ని ఒప్పుకోమని ప్రాధేయపడ్డాడు. కానీ కన్న మమకారం, ఆస్తి ఉందన్న అహంకారంతో వాణ్ణి ఇంట్లోంచి గెంటి వేయించాం. ఎంతో ఆస్తి ఐశ్వర్యం ఉన్న నా కొడుకును పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇన్నాళ్లకు నీలో మమ్మల్ని మేము చూసుకుంటున్నామమ్మా. ఆ రోజు మా ఆలోచన నిజమైతే ఈరోజు నీ ఆలోచన కూడా నిజమేనమ్మా. ఒకవేళ నీ దృష్టిలో ఆనాడు మా ఆలోచన తప్పైతే ఈరోజు నువ్వు మాట్లాడేది కూడా తప్పే తల్లి. జాగ్రత్తగా ఆలోచించుకొని ఆఖరి నిర్ణయం తీసుకో తల్లి.
మామయ్య అలా ఎదురు ప్రశ్న వేసేసరికి సుమతి ఆలోచనలో పడ్డది. మామగారు చెప్పింది నిజమేననిపించింది. ఆనాడు తానున్న స్థితిలో ఈనాడు మంగ ఉంది. ఆనాడు అత్తమామలు ఉన్న స్థితిలో ఇప్పుడు తానుంది. తను కూడా అంతే ఆలోచిస్తుంది. మనిషి జీవితం బొంగరంలా తిరుగుతూ మళ్ళీ ఉన్న చోటుకే వస్తుంది. ఇప్పుడు కిట్టు ప్రేమించడం తప్పైతే ఆనాడు తన భర్త తనను ప్రేమించడం కూడా తప్పే. ఉన్న ఒక్కగానొక్క కొడుకు సంతోషంగా ఉండాలని పెళ్లికి ఒప్పుకుంది. తర్వాత అత్తామామలు వెళ్లి మంగ తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లికి ఒప్పించారు. ఒక శుభముహూర్తాన కిట్టు మంగ పెళ్లి అడవిలో ఘనంగా జరిపించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.